హెచ్చరికలు చేసింది. సెప్టెంబర్ ముప్పైన మీరు ప్రచురించే జాబితాలో చట్టవిరుద్ధమైనది ఏదైనా జరిగి ఉంటే మొత్తంగా పక్కన పెట్టడానికి మేమేమీ ఖాతరు చేయము, మేమేమి వెనుకాడము. అలా చేసే అవకాశం చాలా ఉంది. రెండవది, బీహార్లో మేము చేసేటటువంటిది దేశవ్యాప్తంగా కూడా మీరు తలపెట్టే దీనికి కూడా మేము పూర్తిగా ఉత్తర్వులు ఇస్తాము అదే హెచ్చరిక. రెండు తీవ్ర హెచ్చరికలు చేశారు. మీరు జాగ్రత్తగా ఉండాలి తప్ప ఆధార్ విషయంలో కూడా మీరు ఎందుకు ఊగిసలాడారో మీకు తెలియదు, మేము చెప్పాము అని ఇవన్నీ చెప్పారు. మీరు గమనిస్తే నిన్న వక్ఫ్ చట్టానికి సంబంధించి సుప్రీంకోర్టు కీలకమైన ఐదు స్టేలు ఇచ్చింది, ఐదు అంశాల మీద. అందులో ఒక అంశాన్ని ఆర్బిటరీగా నిరంకుశంగా ఉంది అన్న కామెంట్ కూడా సుప్రీంకోర్టు చేసింది. కాబట్టి by and large supreme court చాలా కీలకమైన ఉత్తర్వు ఇవ్వడానికి సిద్ధమవుతున్నట్టుగా కనిపిస్తుంది. అదే కనుక జరిగితే సరుకు సంబంధించి ఎన్నికల సంఘం తీరు బాగాలేదని సుప్రీంకోర్టు చెప్తే తప్పకుండా ప్రతిపక్షాలుగా చాలా ఊపు వచ్చే అవకాశం. ఓట్ చోర్ అని రాహుల్ గాంధీ చేసిన ఉద్యమం కానీ ఇవన్నీ మనం గమనిస్తే కనుక మరి ఫైనల్గా ఏం చెప్తారు? బీహార్లో ఇంకా చాలా ప్రశ్నలు కూడా వస్తున్నాయి. ఈ లోపల ఎన్నికలు కూడా దగ్గరకు వస్తున్నాయి, ఎవరు పోటీ చేస్తారు బీహార్లో, ఇట్లాంటివి ఖచ్చితంగా చాలా ధైర్యంగా చెప్పినట్టు లెక్క సుప్రీంకోర్టు. అంటే ఏదో నిర్ణయానికి వచ్చినట్టుగానే ఒక కోణం నుంచి అని. ఇప్పుడు ఉదాహరణకు వక్ఫ్ మీద కూడా మాకేం లేదు అని వీళ్ళు చెప్తుంటే చాలా కీలకమైంది ఇతరులను చేర్చుకోవడము, ఐదేళ్ళు ప్రాక్టీస్ ఉంటేనే తప్ప కీలకమైన అంశం అది. దాని మీద వాళ్ళు స్పష్టంగానే ఇచ్చారు. సో కాకపోతే అందరినీ సంతృప్తి పరచడానికి కొంచెం బ్యాలెన్స్ చేసినప్పటికీ కూడా సర్వ విషయంలో మటుకు ఇప్పటి వరకు సుప్రీంకోర్టు చేసిన కామెంట్స్ ఎలక్షన్ కమిషన్కు అనుకూలంగా ఉన్నది చాలా తక్కువ. వాళ్ళకు అధికారం ఉంది, అధికారం ఉందని ఎవరు కాదంటారు? ఈ చర్చలో వర్మ గారికి ప్రశ్నలు అడిగే అధికారం ఉంది, బట్ బట్ అది ఎలా ఉంది అనేది కదా ఇక్కడ సమస్య.
అవును
So supreme court I think ఏదో డ్రైవ్ చేస్తుంది కీలకమైన దానికి.
సార్. సార్, శబరిమల ఫోకస్ సిపిఎంపై ఆరోపణలు.
శబరిమలలో గ్లోబల్ అయ్యప్ప సమ్మ సంగమం అనే ఒకటి జరుగుతుంది రేపు ఇరవయో తారీఖున. జరుగుతుంటే దాని మీద సిపిఎం వాళ్ళు అక్కడ అధికారంలో ఉంది పదేళ్ళ నుంచి సిపిఎంఏ కదా, ఎల్డీఎఫ్ అనుకోండి. సో ముఖ్యమంత్రి విజయ్ అందరూ వెళ్తున్నారు, బాగా పాటలు పాడే ఒక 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 ముస్లిం భక్తుడు దే ప్రపంచవ్యాప్తంగా ఆయన అయ్యప్పను బాబీలను బాగా సే సేక సే ఒక చోటికి సమీకరించే వ్యక్తి, ఆయన కూడా వస్తున్నాడు. దీని మీద పెద్ద దుమారం అక్కడ తీసుకొస్తున్నారు. అసలు వీళ్ళకి ఏం సంబంధం, వీళ్ళు అనవసరంగా రాజకీయాల కోసం శబరిమల దేవుడి అసలు వీళ్ళు అని అంటే అసలు మేము ప్రభుత్వంలోకి వచ్చినప్పుడే రాజ్యాంగానికి ఇదే వచ్చినప్పుడు లౌకిక తత్వంగా ఉండాలని మేము చెప్పాం, కానీ ప్రజల వీటిని మేము ఎక్కడ ప్రశ్నించాము? అక్కడ ఇంతకుముందు నుంచి సిపిఎం అధికారంలోకి వచ్చింది ఇదే మొదటిసారి కాదు.
అవును.
ఇప్పుడు కలకత్తాలో దుర్గా పూజలు జరిగినా ముప్పై ఏళ్ళు సిపిఎం ఉన్నా కానీ వాటికేమీ భంగం కలగలేదు. శబరిమలై కూడా బహుశా శబరిమలై లాంటి ఆధునిక పుణ్యక్షేత్రం ఇటీవల కాలంలో పెరిగింది చాలా తక్కువ. ఇప్పుడు అందుకే ఈరోజు సిపిఎం ప్రధాన కార్యదర్శి బేబీ కూడా హిందూలో ఒక వ్యాసం రాశారు.
వరన్ అని ఉంది ఈయన పేరు, ఈ ముస్లిం భక్తుడు. ఈయన ఒక స్ట్రీమ్ ఆఫ్ భక్తాస్కి ఈయన డిసైపుల్స్కి ఆయన రిప్రజెంటేటివ్. మీరు అంత ఎందుకు చూడండి, హరిహరార్పణం పాట అది అది ఎవరు పాడారు?
జేసుదాస్ జేసుదాస్ పాట.
జేసుదాస్ పాడాడు. సో అయ్యప్ప భక్తులు పరవశించిపోతారు ఆ పాట. అంటే దీన్ని బట్టి తెలిసేది ఏంటంటే ఎవరి పూజలు వాళ్ళు చేసుకున్నా అన్ని మతాల వాళ్ళు సహోదరత్వంతో కలిసి ఉండాలి అని చెప్పారు.
ఆ ఆ పాటతోనే స్వామికి పడుకునేటప్పుడు అది లాస్ట్, అది అయ్యాకే క్లోజ్ చేస్తారు టెంపుల్.
అంతే కదా, అంతే కదా. ఆ పాటకు మ్యూజిక్ కట్టింది కూడా ఇంకొకరు. ఆ విధంగా చూస్తే అతను అనేక మంది క్రైస్తవ గీతాలు ఇవన్నీ కూడా పాడతాడు. దానికి ఏముంది, ఇప్పుడు మన బాలసుబ్రహ్మణ్యం గారు క్రైస్తవ గీతాలు పాడాడు కదా, సువార్తవాణిలో చాలా వస్తుంటాయి కదా.
అవును
అంటే ఏదో గీతలు గీసేసి కళలకు, మనుషులకు, నమ్మకాలకు, ఆచారాలకు అన్నింటినీ మించి మానవత్వానికి మనుషులు కలిసిమెలిసి తిరగాలి. ఎవరు ఏ పేరుతో ఒక తలపై రూమీ టోపీ, ఒక తలపై గాంధీ టోపీ, క్యా భాయ్ అని అంటాడు ఒకడు, ఏమోయ్ అని అంటాడు ఒకడు, మతాలు భాషలు వేరైనా మనమంతా భాయ్ భాయ్ అని ఆ స్పిరిట్ తీసుకోకుండా ఇక్కడ ఎందుకు చేస్తున్నారు? మీకు తెలుసు కదా, రెండు వేల పద్దెనిమిదిలో మహిళలు వెళ్ళొచ్చా లేదని ఒక జరిగింది. సుప్రీంకోర్టు చెప్పినాడు, వాళ్ళు ఫాలో అయ్యారు, కానీ వాళ్ళేమి సొంతంగా వాళ్ళు ఏం చేయలేదు. కాబట్టి ఇక్కడ అసలు మీరేదో దే దేవుడు మీ సొంతమైనట్టు, రెండో దేవస్థానం దేవాదాయ శాఖ మంత్రి ఎవరు ఉంటారు? ఒక ప్రభుత్వం ఉన్నప్పుడు అంటే ప్రజాస్వామ్యాన్ని, భారతదేశం యొక్క లౌకిక తత్వాన్ని, అలాగే స్వామి అయ్యప్ప ఈ కుల మతాలకు అతీతంగా అందరూ పూజిస్తారనే ఒక సత్యాన్ని మీరు ఎందుకు మరుగుపరుస్తున్నారు? ఇక్కడ బీజేపీ వాళ్ళు బాగా ఇరుకుని పడుతున్నారు. అంటే శబరిమల లాంటి ఆందోళన చేశాక కూడా బీజేపీ వాళ్ళు పెద్దగా గెలవలేదు కేరళలో. సో వాళ్లకు హిందుత్వం మాది కదా, మీరు ఎలా తీసుకుంటే హిందుత్వం ఏమీ తీసుకోవడం లేదు, మేము లౌకిక తత్వము. రెండవది అన్ని లక్షల మంది భక్తులు వచ్చినప్పుడు వాళ్ళ సదుపాయాలు ఏంటి, వాళ్ళ నిర్వహణ ఏంటి, దీనికి సంబంధించి కూడా చాలా చర్చ జరగాలి కదా. అవన్నీ దృష్టిలో పెట్టుకోకుండా ఇదేదో ఈరోజు రెండు మూడు పత్రికలు మీరు చూస్తే దీని మీద చాలా ఫోకస్ ఉంది. సౌత్ ఇండియాకి సంబంధించి ఖచ్చితంగా అయ్యప్ప ఒక ప్రధానమైన ఇది కదా.
అవును
కాబట్టి అసలు ఇలా జరగాలి, అందరూ ఒక చోటికి రావాలి, ఎవరి మతం ఏదైనా కానీ భారతదేశ పరిస్థితుల్లో అన్నది ఇక్కడ ఒక ముఖ్యమైన సందేశం. ఇప్పుడు ఉదాహరణకు మురుగన్న దానికి మొన్న పవన్ కళ్యాణ్ వీళ్ళు వెళ్ళారు, బీజేపీ అధ్యక్ష అంటే అదేమో చెల్లుతుంది, ఇదేమో ఎందుకు చెల్లదు అసలు, గ్లోబల్ అని పెట్టారు దీనికి కూడా. కాబట్టి ఇది ఒక దక్షిణ భారతంలో ముఖ్యంగా కేరళలో ఎన్నికలు జరగబోతున్న సమయంలో ఇది ఒక వివాదంగా మార్చే ప్రయత్నం కొంతమంది చేస్తున్నారు. కానీ ఇంక వాళ్ళకి ఏం చెప్పాలి, స్వామి ఏ శరణం అయ్యప్ప అని అయ్యప్ప చూసుకుంటాడు ఇక్కడ కదా. ఇందాక మనం మొదట చర్చించిన ఏడుకొండల వాడిది గోవిందా అని ఆయనకు వదిలేస్తే ఇక్కడ స్వామి అయ్యప్పకు వదిలేయాలి అంతే.
అవును సరే.
ఇంకో సెక్షన్ ఏమో సిపిఎం వాళ్ళు వీళ్ళ విధానం పక్కన పెట్టి దేవుళ్ళు ఇవన్నీ ఏంటంటే కేరళను వాళ్ళే కదా పాలించాలి. ఇంకో రాష్ట్రాన్ని తిరుపతిలో ఇప్పుడు జరుగుతుందంటే ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం ఉంది, గతంలో జగన్ ప్రభుత్వం ఉంది, ఎవరైతే వాళ్ళు మిగిలిన అన్ని వ్యవహారాలతో పాటు మత వ్యవహారాలు, పూజాధికారులు, వాటికి సంబంధించిన ఏర్పాట్లు ఇవి చూడాలి కదా ప్రభుత్వాలు. ఇదొక విచిత్రమైన రాజకీయ వివాదం అన్నమాట.
సార్ సార్ ఆరోగ్యశ్రీ గ్రహణం సామాన్యులకు భారీ షాక్.
చాలా ఆసక్తికరంగా లేదా ఆందోళనకరంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కూడా ప్రైవేట్ ఆసుపత్రులు మేము ఆరోగ్యశ్రీ చేయలేము అని చేతులు ఎత్తేసి మాకు మాకు డబ్బులు ఇవ్వట్లేదు.
హ్మ్.